మన క్షత్రియ ఫుడ్స్ లో favourite item mutton keema sambar rice.
Mutton keema sambar rice అండి.
So దాని గురించి ఎక్కడెక్కడ నుంచి జనాలు వస్తూ ఉంటారు. ఇప్పుడు అది కూడా టేస్ట్ చేసేద్దాం. చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నానండి ఈ ఐటమ్ కోసం. చాలండి చాలండి చాలండి. సో ఒక అప్పడం వేసుకుని ఆ ఫ్లేవర్కే మనకి కడుపు నిండిపోద్ది అనమాట. ఆ అరోమా సాంబార్ కానీ దాంట్లోంచి వచ్చే గీతో ఆ అరోమా ఏదైతే వస్తుందో వేడివేడిగా అబ్బబ్బబ్బబ్బా టేస్ట్ ఎంత బాగుందంటే ఇది డైలీ మీ దగ్గరలో ఉంటే డైలీ ఇక్కడే వచ్చి టేస్ట్ చేసి ఎంత బాగుంటుంది.
ఎక్కువ వెళ్తుందండి మనకి బాగా అండి. మార్నింగ్ ఈవినింగ్ కూడా అండి మన దగ్గర స్పెషల్ స్పెషల్ డిష్ అండి. ప్లస్ దీనికి ఫ్యాన్స్ ఉంటారండి. దీనికి ఫ్యాన్స్ అంటే ఎంత ఫ్యాన్స్ ఉంటారంటే అండి, మన విజయవాడలో మనకి అంటే ఆవిడది గణపవరం అండి, విజయవాడ ఏమో భర్తదండి.
అందులో నేను ఒక దాన్ని ఆన్ చేసుకోండి.
మామూలుగానే ఆవిడ పుట్టినరోజు రోజున అడిగిందంటండి, అది నీకు ఎలా ఎక్కడ కావాలంటే తీసుకెళ్తాను, చాయిస్ నువ్వు కోరుకోవాలని అడిగిందండి. అడిగాడంటండి ఆయన, భర్త అడిగాడంట. అడిగితేని నాకు క్షత్రియ ఫుడ్స్లో సాంబార్ రైస్ తినాలని ఉంది అంటే అక్కడి నుంచి వచ్చారండి. ఇక్కడికి నైట్ 9 o'clock వచ్చారండి. మనకి 6:30కి కాల్ చేశారండి. 9 కల్లా వచ్చారండి. వచ్చి తినేసారండి, అయిపోయింది. రాజుగారు దాంట్లో మీరు ఏం కలుపుతారండి, ఆ విజయవాడని తీసుకొచ్చిందండి, నేను అన్నాను తీసుకొచ్చాను, విజయవాడ వెళ్ళాలండి ఇప్పుడు నేను అని ఆయన వెళ్ళేటప్పుడు మంచి ఫన్నీగా మాట్లాడితే వెళ్ళారండి. మీరు ఏం కలుపుతారు
అంటే సాంబార్ రైస్ ఇప్పుడు చాలా రెస్టారెంట్ లో వచ్చినాయి, మేము టేస్ట్ చేసాం. కానీ ఇంతకు ముందు మీ రెస్టారెంట్ లో మేము టేస్ట్ చేసాం, ఇక్కడ వచ్చిన ఫ్లేవర్ వేరే రెస్టారెంట్ లో రాలేదు.
ఉంటుంది అంటే రావటం ఏంటంటే కొద్దిగా దాని మీద కొద్దిగా ప్రత్యేక దృష్టి పెడతామండి, కొద్దిగా బాగుంటుంది అనమాట అండి, కొద్దిగా బెస్ట్గా ఉంటుందండి.
మెయిన్ అరోమా దగ్గర నుంచే మేము ఫ్లాట్ అయిపోతాం. అది నార్మల్ రైస్ లాగా అనిపిస్తుంది కానీ కొన్ని రెస్టారెంట్ లో మేము టేస్ట్ చేసినప్పుడు ఇక్కడ టేస్ట్ చేసినంత రాలేదు అసలు. మేము ఇంట్లో ట్రై చేయాలనుకున్నా కూడా ఈ టేస్ట్ రాదు. అందుకే ఎందుకు ఇంత ప్రయోగాలు అని చెప్పేసి మాకు
అంటే మామూలుగా బాగుంటుందండి. మనం వాడే గీ కూడా కొద్దిగా స్వచ్ఛమైనది కాబట్టి అండి, దాని కొద్దిగా కొద్దిగా టేస్ట్ బాగుంటుంది అనమాట అండి,
ఈ సాంబార్ రైస్ కొంచెం హైప్ ఇచ్చానని మీరు అనుకున్నా పర్వాలేదు, కానీ ఎక్కడ తగ్గకుండా టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అసలు.
చాలా బాగుంటుంది.
ఇక్కడ వస్తే biryani తినాలా సాంబార్ రైస్ తినాలా అని కన్ఫ్యూజన్ తో ఇదైపోతూ ఉంటాం, అంత బాగుంటదండి.
biryani తింటారండి. బిర్యానీతో పాటు కంపల్సరీ biryani క్లోజింగ్ టైంలో సాంబార్ రైస్ తింటారండి. కొంచెం మంది ఓన్లీ సాంబార్ రైస్ తిని వెళ్ళిపోతారండి ఓన్లీ.